హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇవాళ అయితే అండి అడవిలో మనకైతే తుక్కు పండ్లు అయితే వచ్చినాయన్నమాట. వాటిని తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఇది యాక్చువల్గా అయితే ఈ పండ్లు అయితే మనకు ఎండాకాలం సీజన్లో వస్తాయి, కానీ మనకి ఇప్పుడు ఏందో వర్షాకాలం సీజన్లో కూడా ఉన్నాయి కాబట్టి వాటిని తీసుకోవడానికి అయితే నేనైతే వెళ్తున్నాను. సరే, ఇప్పుడైతే పండ్ల కోసం అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం అయితే సగం అడవిలోకి అయితే వచ్చేసాము. ఇప్పుడు నేనున్న చోటు నుంచి అక్కడికైతే దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ పైనే ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, దారి చూడండి ఎలా ఉన్నది, అంత చిన్న దారి అనమాట. అది మేకలు గొర్రెలు తిరగడం వల్ల ఈ దారి అయితే మనకి ఏర్పడింది. ఇక్కడ గమనించట్లేదు మీరు, ఇవంతా కరువు పని గుంటలు అనమాట. అందుకని చూడండి మొత్తం గుంటలే. అడవినైతే ఈ విధంగా గుంటలు గుంటలు వేసేసారు ఇక్కడ. మీరు ఇంకో విషయం ఇంకో ఇంకోటి కూడా గమనించలేదు, ఇది మొత్తం ఇవంతా ముంతమాడు తోపు అనమాట. ఇది అడవినే ముంతమాడు తోపుగా చేసేసారు ఫారెస్ట్ వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ముందుకైతే వెళ్ళిపోదాం. ఆ పండ్ల పేరు వచ్చేసి మనం మనం బయట పిలిచే పేరు అంటే mangosteen fruits అనమాట. ఇక్కడ ఇక్కడ వాళ్ళు వచ్చే వాటిని పిలిచేది తూకు పండ్లు అనేసి అయితే ఇక్కడ వాళ్ళు పిలుస్తున్నారు. అందు గురించి నేను తూకు పండ్లు అని అయితే చెప్పాను. చూడండి, ఈ రాయిల వల్ల మనకు నడవడానికి చాలా కష్టంగా ఉంది. కాళ్ళు అటు ఇటు తొలుతున్నాయి అనమాట. ఊరికేనే ఎలా పడితే అలా నడిచామంటే మనకు స్లిప్ అయి పడిపోతాం. మనం అయితే దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ ఎక్కడున్నాయంటే ఈ పండు చెట్లు అనేటివి అడవి మీద అయితే లేవు, ఇవి చెరువులో ఉన్నాయి. చెరువులో అయితే ఉన్నాయన్నమాట ఇవి తూకుపండు చెట్లు అనేటివి. ఇప్పుడు నేనైతే దగ్గరికి అయితే వచ్చేసాను. అంతా ఊటి చెట్లు ఇంకా రకరకాల చెట్లతో ఉన్నాయి. ప్రస్తుతానికి ఊటి పండ్లు అయితే ఉన్నాయన్నమాట కొంచెం, అవి కూడా అక్కడక్కడక్కడైతే ఉన్నాయి. మనకు ముందుకెళ్తే ముందైతే మనకు mangosteen fruits అయితే మనకు కనిపిస్తాయి అన్నమాట. నేనైతే వచ్చేసాను, ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాను. నేను ఇటు సైడ్ వచ్చి దగ్గర దగ్గర నెల రోజులు నెల అటు ఇటుగా అంతేనండి. నేను దగ్గరికి వస్తూ ఉంటుంది. మనమైతే వెళ్ళేది చూద్దాం. ఈ ఈ మేకలు తోలుకొని వస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నా తీసుకెళ్ళిపోయినారో లేదో తెలియదు. వాళ్ళు ఏమైనా తీసుకెళ్ళిపోయింటే కోసుకెళ్ళిపోయింటే మనకైతే అవైతే దొరకవు. ప్రస్తుతానికి అవి ఉన్నాయని అయితే నేనైతే వస్తాను అనమాట. మనకు మన అదృష్టం, దేవుని దయ. అవి పండ్లుగా ఉన్నాయో లేదా కాయలుగా, అలాగనే కాయలుగానే ఉన్నాయో లేకుంటే పండ్లుగా ఉన్నాయో తెలియదు. ఒకవేళ ఉంటే మన లక్.
చెట్టు దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. ఇదిగోండి ఆ చెట్టు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదే ఆ చెట్టు అనమాట. ఇదే ఆ చెట్టు. ఈ చెట్లు అయితే మనకేం కనిపించలేదు. విచిత్రం ఏంటంటే నేను ఇది ఈ ఫస్ట్ స్టార్టింగ్ చెట్టు దగ్గరికి వచ్చాము, నాకు కనీసం కాయలు కూడా కనిపించవు. మళ్ళీ రిటర్న్లో వేరే చెట్టుకి దగ్గర లాస్ట్ చెట్టు దగ్గరికి వెళ్ళి చూసుకుని రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం కాయలు అవంతా కనిపిస్తూ ఉంటుంది మనకు. ఈ టైంలో అయితే అక్కడక్కడ ఇదిగోండి, ఇది ఇదిగోండి ఇవైతే ఊటి పండ్లు అనమాట. ఊటి పండ్లు అంటే ఇవి నాకు కూడా తెలియదు, మా వైఫ్ వాళ్ళు చెప్పినారు. ఈ సీజన్లో ఇవి మాత్రం కనిపిస్తున్నాయండి. ఇదిగోండి ఊటి పండ్లు అంట ఇవి. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవి ఇవి ఊటి పండ్లు అంట. మనం అయితే ముందుకైతే వెళ్దాం. ముందుకు వెళ్ళాక మనకు ఆ చెట్లు అయితే మనకు వచ్చాక మనం అయితే వాటిని అయితే చెట్ల పండ్లు ఉంటే మనం అయితే కోసుకుని తిందాం. ఇదిగోండి ఈ చెట్లు కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇవి కూడా ఊటి పండ్లు అనమాట. సరే ఇప్పుడైతే మనం అయితే ముందుకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కూడా ఉన్నాయి చూడండి పండ్లు అనేవి. మనమైతే చివరి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకు ఎప్పట్లానే మనకైతే పండ్లు అయితే కనిపించట్లేదు, కాయలు మట్టంగా కనిపిస్తూ ఉన్నాయి. కనిపిస్తున్నాయి లేదా ఫ్రెండ్స్? ఇది ఈ చెట్లు అయితే ఒక రకంగా ఉన్నాయి, ఈ చెట్లు కూడా ఇదిగోండి ఈ ఎట్లా ఉన్న కాయలు అలానే ఉన్నాయి కనీసం. ఇదిగోండి ఇవే ఆ mangosteen fruits అనమాట. ప్రస్తుతానికైతే మనకు కాయలుగానే ఉన్నాయి, పండ్లు అయితే అవ్వలేదు ఇవి ఇంకా. ఇవి చూడండి ఎలా ఉన్నాయో, ఎన్నో రోజుల టైం తిరుగుతున్నాయి కానీ మనకైతే ఫ్రూట్స్ పండ్లు కాయలు అయితే పండ్లు మారట్లేదు. దగ్గర దగ్గర నెల నుంచి రెండు నెలల టైం చూస్తా ఉన్నాను ఇట్లా.
ఈరోజు కూడా మనం ఇంత దూరం వచ్చింది కూడా ఇదిగోండి, ఇవి అయితే ఉన్నాయి, ఊటి పండ్లు అయితే ఉన్నాయి. ఎప్పటికీ పండ్లు అవుతాయి అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే వెళ్ళి చూసాం కదా, మనకైతే ఎలాంటి పండ్లు అయితే మనకైతే కనబడలేదు. అన్నీ ఇంకా ఇవి కాయలుగానే ఉన్నాయి కానీ మనకైతే పండ్లుగా అయితే ఇంకా రాలేదు, ఇంకా పక్కానికి రాలేదు. దగ్గర దగ్గర నెల నెల అవుతున్నా కానీ ఇంకా అవి పండ్లుగా ఎందుకు మారలేదు అయితే నాకైతే తెలియదు. విచిత్రంగా ఉన్నది మరి. ఈ ఈ పండ్లు అనేటివి ఎప్పుడు మనకు మనకు కోసుకోవడానికి వస్తాయో తెలియదు, కానీ వస్తూనే ఉంటాను. కోసుకొని తీ కోసుకునే వరకు ఎప్పుడైనా కానీ సరే పండిన పండే లోపల వచ్చి ఒకటైనా కోసుకొని తింటాను అనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, ఊరికే వచ్చే పండ్లు ఎవరైనా ఎందుకు వదులుకుంటారు. ఇంతవరకు నేనైతే బండ్ల మీద చూసాను కానీ ఇంతవరకు ఎప్పుడు కూడా తినలేదు. దూరం నుంచి చూసాను తప్పితే దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే తీసుకోలేదు, ఎంత చేయలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఇంతే.